హొలగుంద పోలీస్ స్టేషన్ను కర్నూలు జిల్లా ఎస్పీ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఇందులో భాగంగా ప్రజలు సైబర్ నేరాలపై అప్రమత్తంగా ఉండి తమను తాము కాపాడుకోవాలని సూచించారు. ఎస్పీ విక్రాంత్ పాటిల్ను మాజీ సర్పంచ్ రాజా పంపన్న గౌడ్, రాజా సిద్ధార్థ గౌడ్, తెదేపా నాయకులు రైస్ మిల్ మురళీధరాచారి, విజయ్, అబ్దుల్ సుభాన్, మోయిన్ తదితరులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఆలూరు సిఐ వెంకటాచలపతి, ఎస్ఐ బాలనరసింహులు, పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
ಖುಷಿಯಾಗಿದ್ದೀರಲ್ಲ?
పోయిట్ సార్ ముందరికి కొంచెం
Of course, of course. Society ಅಂದ್ಮೇಲೆ ಅದೆಲ್ಲ ಆಗುತ್ತೆ.
సంకలోకి ఎక్కుంటావా?
ఎత్తిన సంపద నువ్వు ఎత్తుకో, నువ్వు ఎట్లా దూరం
అంత ముందర పోతావు కదా.
దగ్గర పోటు.